దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ఎప్పుడు నడుస్తాం మనము? చెడు స్నేహం చేస్తే కదా చెడిపోయినడు చెప్పే సలహాల మేరకు నడుచుకుని వెళ్ళిపోయేది, పడిపోయేది, చెడిపోయేది, జీవితం నాశనం అయిపోయేది. పాపుల మార్గమున నిలవక అంటే అర్థం ఏంటి? కొందరు మనకి మార్గనిర్దేశాలు చేస్తారు. ఎలాంటి వాళ్ళు, ఎలాంటి వారు? ఈ మాట ఎవరు చెప్తున్నారు సమాజానికి? దావీదు గారేనా? దావీదు గారి యొక్క మనవడ పరిస్థితిని మనం ఆలోచిస్తే చెడు స్నేహం వలన దావీదు గారి యొక్క మనవడు చెడిపోయాడు. చాలా దారుణంగా చెడిపోవడం సరికదా, రాజ్యాలే విడిపోయాయి. ఎవరతను? రెహబాము, దావీదు గారి యొక్క మనవడు, సొలొమోను యొక్క కుమారుడు. రెండు సొలొమోను గారు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు 12 గోత్రాల్లో 10 గోత్రాల వారు, ఇజ్రాయేలు 10 గోత్రాల వారు వచ్చి, నీ తండ్రి మా మీద మోయలేని కాడిని మోపడు, నీవైనా సరే ఆ కాడిని సులకన చేస్తే దేశం మొత్తం నువ్వు వేలితే మేమెంతో ఆనందిస్తాం. రాజకుమారుడిగా నీ నిర్ణయం చెప్పమంటే 3 రోజుల తర్వాత రండి అంటారు. ఈ 3 రోజుల్లో మనోడు ఏం చేస్తాడంటే ఒక చెడిపోయిన గుంపు దగ్గరికి వెళ్ళి సలహా అడుగుతాడు. ఒక మాటలో చెప్పాలంటే చెడ్డీ దోస్తులాలు. అవునా కదా? చెడ్డీ దోస్తులు అర్థమైంది? అవును, అక్కడ అలాగా ఉంటుంది. చిన్నతనం నుండి కలిసి పెరిగిన వాళ్ళు ఉంటుంది అక్కడ. అంటే అర్థం ఏంటి? వాళ్ళనే చెడ్డీ దోస్తులు అంటారు. అవునా? చెడ్డీ స్నేహితులు అంటారు. వాళ్ళు సలహాలు అడిగాడు, అందరూ కుర్రోలే. సలహాలు అడిగితే ఏమైంది తెలుసా? అంతా నాశనం అయిపోయింది. వాళ్ళ సలహా, నువ్వు ఇంకా బరువు పెంచుతావను, సులోకన చేస్తావని అనకు. దెబ్బకు వాళ్ళు దిమ్మ తిరగాల వీళ్ళు అనుకున్నారు. వీళ్ళు చెప్పారు మనోడికి సలహా, వీడెళ్ళి అలా దించేసాడు దాన్ని. వాళ్ళు ఏం చేస్తారు? మీకు మాకు సంబంధం లేదని. ఆనాడు క్రీస్తుపూర్వం 9వ శతాబ్దంలో రెండుగా చీలిపోయింది. ఒక యవ్వనస్తుల ఆలోచన, రాజ్యం విడిపోయింది. అంత మాత్రమే కాదు, ఈ 10 గోత్రాలు ఇజ్రాయేల్ వారికి, 2 గోత్రాల యూదులకి ఎన్నో పగలు, కక్షలు. ఒక యవ్వనస్తుల ఆలోచన, రాజ్యం విడిపోయింది. దేని బట్టి చెప్పండి? చెడు స్నేహం, చెడ్డీ దోస్తులిచ్చే ఆలోచన. నా బెస్ట్ ఫ్రెండ్ చెప్పింది వినాలి, చాలా బాగుంటుంది, నేను బాగుపడతాను నువ్వు అనుకుంటున్నావు. పరికించాలి, మంచా చెడా. ఈ లోకంలో నమ్మదగినోడు ఎవడు లేడు, అందరూ మోసగాళ్ళు. స్నేహితుడే, మా చెడ్డి స్నేహితుడే కనుక చెప్పేద్దాం, ఆ తర్వాత ఏమైతే అయింది. వీడు ఒకటి ఆలోచించాడు ఈ అమాయకుడు. పాపుల మార్గమున నిలువక, పాపుల మార్గమున నిలువక నిలిచాడా? తమ మనవడు పాపులు నిర్దేశించే మార్గంలో నిలిచాడా? నిలిచాడు. ఏమైపోయింది?
దేశము రెండుగా విడిపోయింది. అంత మాత్రమే కాదు, 10 గోత్రాలు ఇజ్రాయిల్ ఉన్నారా? వారు ఏం చేశారంటే ఒక రాజుని ఎన్నుకున్నారు. ఆ రాజు పేరు యెరోబాము. మనోడు ఏం చేశాడంటే ఈ 10 గోత్రాలు ఇజ్రాయిల్ని భయంకరమైన విగ్రహారాధకులుగా మార్చి పడేశాడు. <laughs> ఒక చిన్న చెడు స్నేహం, చెడ్డి స్నేహితుల సలహా కొన్ని లక్షల మందిని దేవునికి వ్యతిరేకంగా మార్చేసింది. ఈరోజు మన సలహాలు, ఈరోజు మనకిస్తున్న సలహాలు, కాలేజీలకు వెళ్తున్నప్పుడు, స్కూలుకు వెళ్తున్నప్పుడు, హాస్టల్కి వెళ్తున్నప్పుడు, వీధుల్లో ఉండేటప్పుడు, సంఘాల్లో కూడా ఉంటారు ఇస్కరియోదా లాంటి వారు. ఆలోచించాలి, ఇది మంచా చెడా? అది ఆలోచించే జ్ఞానం మనకు రావాలంటే దావీదు గారు చెప్పారు, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించచ్చు, దివారాత్రము దాన్ని ధ్యానించు. ఏది చెడు స్నేహము, ఏది మంచి స్నేహము, నేను ఎవరితో ఉండాలి, నేను ఎవరితో ఉండకూడదని మనకు చూపించేది బైబిల్. అదే బైబిల్ చెప్తుంది, చెడు స్నేహము నీ జీవితానికి ఉరి.